నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం రామడుగు ప్రాజెక్టు కుడి కాలువ నీటి విడుదల చేసిన రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం అవినీతిపై త్వరలోనే ముఖ్యమంత్రిని జైలుకి పంపుతామని, రూరల్లో అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని జైలుకు పంపనున్నట్టు, మంచిప్ప ప్రాజెక్టు పాత డిజైన్ తోనే నిర్మిస్తామని, ఒక గ్రామం కూడా ముంపునకు గురయ్యే అవకాశం లేదని, అక్కడ ప్రాంత ప్రజలు దిగులు చెందాల్సిన అవసరం లేదని ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆరుమూరు చిన్న బాలరాజ్, నాయకులు చెలిమేల నరసయ్య, పప్పాల సుభాష్, మనోహర్ రెడ్డి, స్థానిక సర్పంచ్ పుష్ప సుబేందర్, పి మహేందర్, ఆనంద్, దూమాల రవి, నర్సారెడ్డి, మైపాల్ రెడ్డి, రాజేశ్వర్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఏడు వస్తారు మంది లైన్ పడితే.
వచ్చిరా? పంతులు పంతులు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సార్ అంతే సార్.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానే తిరుమతిర్మమ. ఓం పుత్రపౌత్రధనం ధాన్యమస్తి స్వాయుర్వర్గం ప్రజానాం భవస్మాతా ఆయుష్మంతం కరోతి మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్మృతి వైనతేయ సోమం పిబ సోమం పిబ రుద్రాః సోమం ధనుష్య సోమినం కృతపుణ్యానం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. ఓం కలశ సముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాత్రో గణాశ్రితః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోత యజుర్వేదో సామవేదో అథర్వణ అంగై చ సహిత సర్వే కలశం భూ సమాశ్రితః. అత్ర గాయత్రి సావిత్రి శాంతి పుష్టి తుష్టి కరిస్తత గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావతం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష స బాహ్యాంతరశుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మన్మహం పంచదశర్థం చ శ్రీకామ సతతం జపేత్. పసుపు కుంకుమ అక్షంతలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యా ఫలనీర్య ఫలా పుష్పాయా చ పుష్పిణి బృహస్పతి ప్రసూతః స్థానో ముంచస్త్వగుంహసః.
ఫస్ట్ సర్పంచ్
ఉన్నాయి. యా ఫలస్థానో ముంచస్త్వగుంహసః.
ఇంటి మొఖం చేయరా ఇటు. అట్లా.
ఏం పెట్టకి?
యా చ పుష్పిణి బృహస్పతి ప్రసూతః స్థానో ముంచస్త్వగుంహసః.
సతీష్.
ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి. రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమేకామాందనం సమేకామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. కర్పూర నీరాజనదీపం దర్శయామి. చైవ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యస్య ప్రియతో భూత్వా జుహ్యాదాజమన్మహం శ్రియ పంచదశర్థం చ శ్రీకామ సతతం జపేతానంద.
పూలు మాలద్దేలే.
కొబ్బరికాయ తీసుకోండి. ఆనంద కర్దమక్షైవ చిక్లీత ఇది విశ్రుత ఋషేస్తే త్రయపుత్ర స్వయం శ్రీదేవి దేవత.
ఆన్ అయిపోయినాయి.
ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి. రాజాదిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
5 సంవత్సరాలు.
కిలోమీటర్ వచ్చింది, ఇంత దూరం గుంతలు కూడా వచ్చిందా? తెచ్చుకో, లోగో తెచ్చుకో. ఒక్క విజువల్ తీసుకో.
నా బండి.
తెచ్చుకో లోగో తెచ్చుకో. ఒక్క నిమిషం, ఒక్క విజువల్ తీసుకో.
నా బండి.
బాలరాజు గారికి, మీ గ్రామ మహేందర్ గారికి, సర్పంచ్ గారికి,
కూర్చుండే కూర్చుండే.
శేఖర్ గౌడ్, ముప్ప గంగారెడ్డి, భోజన్న, గుట్ట గంగాధర్ గారికి, దశరథ్, గ్రామ పెద్దలందరికీ
కూర్చుంటే
పేరు పేరు
కూర్చోమని సార్. బాలాజన్న.
సార్ కూర్చుని మాట్లాడు.
లోగో
సైలెన్స్ ఉండు, కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
ఈ రామడుగు ప్రాజెక్టు నుండి మరి ఇప్పుడు మనం రాబోయే ఈ యాసంగి పంట కొరకు మొత్తము లెఫ్ట్ రైట్ నుండి 6 విడతలుగా, 7 విడతల, 6 విడతల, 7 విడతలుగా నీళ్లు వదలాలని చెప్పి నిర్ణయించాం. దానికి ఈ సందర్భంగా ఇవాళ మనం నీళ్లు లెఫ్ట్ కెనాల్కు రైట్ కెనాల్కు విడుదల చేస్తూ ఉన్నాం. సరిపోయేంత వాటర్ ఉంది మనకు. సో ఈ సందర్భంగా మీకు అందరు కూడా అంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అంటే ఈ రామడుగు ప్రాజెక్టు మనం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే 25 కోట్లు ఇచ్చి ఇక్కడ ఈ బండు ఈ కట్ట పెంచడం జరిగింది. దీని కెపాసిటీ కూడా పెంచడం జరిగింది 1 TMC వరకు. తర్వాత లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ కూడా కొంతవరకు లైనింగ్ అయింది. ఇక్కడ గ్రామస్తుల కోరిక మేరకు ఇప్పుడు మన చింతలూరు వాళ్ళు కూడా ఇచ్చారు. సో ఇక్కడ మొన్న పోయినసారి వర్షాలకు, అంతకుముందు వర్షాలకు కూడా చాలా జాగాల ఆ కెనాల్ కూడా అంతా బ్రీచ్ అయింది. దాన్ని మరమ్మతులు చేయలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉండేది. ఇవాళ మీకు అందరు కూడా అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ మీరు అధికారులు వెంటనే ఈ లెఫ్ట్ కెనాల్కు రైట్ కెనాల్కు సంబంధించిన టేల్ ఎండ్ వరకు కూడా లైనింగ్కు అవసరం ఉన్నది, బ్రీచెస్ అవసరం ఉన్నది మొత్తం కూడా వెంటనే ఎస్టిమేషన్ చేసి పంపించండి. తప్పకుండా మేము శాంక్షన్ చేయించి మనము అంటే ఇక్కడ కొంచెం లైనింగ్ సగం వరకే అయింది కదా, మొత్తం కాలే కదా, అది కూడా చేపిద్దాం. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల నుండి రామడుగు ప్రాజెక్టుకు ఒక నయా పైసా ఇవ్వలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. చెప్తున్నాడేమో రైతు ప్రభుత్వం అని. సో మనకు ఒక గుంట నీళ్ళు ఇవ్వలే. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ కానీ వాళ్ళు ఏం చెప్పారు, 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు. సో ఇవాళ ఈ ప్రాజెక్ట్ కూడా ఇంత మటుకు మనం ఇంకా నీళ్ళు ఉన్నాయి మనకి, ఇంత కొంత నీళ్ళు టేలెంట్ వరకు పోతున్నాయంటే కొంతవరకు లైనింగ్ కావడం వల్ల ఈ స్లూస్ అన్ని మరమ్మతులు చేయడం వల్ల ఇది ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు రైతు సంబంధించిన అన్ని సమస్యల మీద మనము ఇది చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అందరు కూడా నీళ్ళు ఆల్రెడీ మనము ప్లాన్ చేసుకుంటాము. సో మీకు ఒకటే ఏంటంటే ఈ కెనాల్ ఏదైతే మనము బ్రీచ్ అయిందో ఇవన్నీ కూడా దాన్ని చేపిస్తాం తప్పకుండా.
ఇంకా మళ్ళీ ఈ ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ కూడా మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా మనం కంప్లీట్ చేసుకుంటాం. మనం నియోజకవర్గంలో ప్రతి గుంటకు నీళ్ళు ఇస్తాం. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే అది 80% కంప్లీట్ అయింది. ఇప్పుడు వీళ్ళు అక్కడ ప్రాజెక్టు అంటే నీటి నిల్వ పెంచకుండా అది 1 TMC ఉంది, 1 TMC నీటి అంతే పాత మోడల్లో. ఇక్కడ ఈ 21A మెంటర్స్పల్లి కానీ మళ్ళీ ఇది మన గడపలు నీళ్ళు కానీ లిఫ్ట్ కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన వాగ్దానాల మీద పూర్తిగా కట్టుబడి ఉంది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ టీఆర్ఎస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ ఖలాస్. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో నాకు తెలిసి ఒక సీట్ కూడా రాదు పార్లమెంట్లో వాళ్ళకి. సో ఇప్పుడు ఆల్రెడీ మనము గడిలను బదలు కొట్టినాం. అక్కడ ప్రగతి భవన్ ప్రజాభవన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మేడిగడ్డ కూడా ఎల్లుండి 29th నాడు మంత్రులు విజిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా విపరీతమైన అవినీతి జరిగింది. సో ఏ క్షణాన్నైనా కానీ కేసీఆర్ జైలుకు పోయే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇవాళ ఇప్పుడు మొన్న మేము ఛార్జ్షీట్ పెట్టినాం. ఛార్జ్షీట్ ఒక దీంట్లో కొంచెం అపోహలు ఉన్నాయి చాలామందికి. ఛార్జ్షీట్ పెట్టడం వల్ల ఫైనాన్స్ మీద పెట్టినాము, తర్వాత ఈ సివిల్ సప్లై మీద పెట్టినాము, ఎలక్ట్రిసిటీ మీద పెట్టినాము. ఈ మూడిట్లో కూడా చాలా అప్పులు ఉన్నాయి. ఇంకా ఒక ఇరిగేషన్ మీద పెట్టాల్సి ఉంది, తర్వాత పెడతాం. అంటే మేము ఏం చెప్పదలుచుకున్నాం అని అంటే, వీళ్ళేదో మేము గొప్పగా చేసినాం, తెలంగాణ తీసుకొచ్చి బంగారు తెలంగాణ చేసినామని మాట్లాడుతున్నారు. ఇవాళ బంగారు కుటుంబం అయింది కేసీఆర్, కానీ బంగారు తెలంగాణ కాలేదు. తెలంగాణ మొత్తం అప్పులమయమైపోయి ఇప్పుడు తెలుగులో సామెత ఉంది కూడా, అప్పు చేసి పప్పు కూడా తిన్నట్టు మొత్తం పైసలను తీసుకొచ్చి గంగాపాలు చేసి, రాజుల పైసలు రాళ్ళపాలు అంటారు కదా, అట్లా కాకుండా ఈయన ప్రజల పైసలు గంగాపాలు చేసి. రెండు మేజర్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి, అది 100 ఏళ్ళకి డిజైన్ చేసింది. అది ఇవాళ 3 సంవత్సరాలకే కుంగిపోయింది. అక్కడ వాటర్ రిజర్వ్స్ ఇప్పుడు ఖాళీ చేసిర్రు, డీవాటరింగ్ చేసారు మొత్తం. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఎందుకు ఉపయోగపడకుండా అయిపోయింది. దానికి మళ్ళీ ఎల్ఎన్టీ వాళ్ళతో మన గవర్నమెంట్ మాట్లాడితే వాళ్ళు మొదలు చేయమన్నారు, ఇప్పుడు ఏదో చేస్తామని అంటున్నారు, కానీ ఇంకా కరెక్ట్ తెలియదు అది. అంటే ఈ విధంగా అంటే నాణ్యత లోపం, వాళ్ళు చెప్పుకునేది ఏంది కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పింది. ఇలా కాళేశ్వరం కుంగిపోయేసరికి తీరా వాటర్ ఈ సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం దీంతో ఓన్లీ 40,000 ఎకరాలు మాత్రమే ఆయకట్టు దిగింది. దానికి ఎంత ఖర్చు పెట్టింది తెలుసా? ఇదివరకు 84,000 కోట్లు ఖర్చు పెట్టింది. 1,25,000 కోట్ల ప్రాజెక్ట్ అది. 30 TMC వరకు మళ్ళీ ప్లాన్ చేసి టెండర్స్ చేసి దానికి కూడా కొన్ని డబ్బులు కూడా ఖర్చు పెట్టిండ్రు. ఇప్పుడు ఒక TMC కాదు, 6 TMC కూడా లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు ఆడ.
సో అది కాకుండా ఇక్కడ సుందిళ్లలో మొత్తం పంపులు మునిగిపోయినాయి. ఇంకొక ప్రాజెక్టు మిషన్ భగీరథ, అది అంతే. డ్రింకింగ్ దాని పర్పస్ ఏంటంటే మీకు అందరు కూడా ఇవాళ మేము ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అందరికీ ఆర్డబ్ల్యూఎస్ కింద నల్ల నీళ్ళు ఇచ్చినాం. అయితే మిషన్ భగీరథ ఒక ఉద్దేశం ఏంటంటే గ్రౌండ్ వాటర్ కాకుండా సర్ఫేస్ వాటర్ అంటే రెయిన్ వాటర్ ట్యాంకుల నుండి ఇప్పుడు మనకి పోచంపాడు ప్రాజెక్ట్ నుండి కానీ లేకుంటే నాగార్జున సాగర్ నుండి కానీ శ్రీశైలం నుండి మనం నీళ్ళు తీసుకొచ్చి మంజీరా నిజాం సాగర్ నుండి కానీ లేకుంటే.